హాయ్ హలో అందరికీ ట్రెండీ నీలిమ ఐడియాస్కి welcome చెప్తూ ఈరోజు అయితే నేను బెల్లంతో గవ్వల రెసిపీ చేయబోతున్నాను. కొన్ని కొన్ని టిప్స్ పాటించాను. ఇలా చేస్తే కరకరలాడుతూ చాలా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, పక్కా కొలతలతోటి ఈ గవ్వల రెసిపీ చేసుకోండి. నోట్లో అలా వేసుకుంటే అలా కరకరలాడుతూ కరిగిపోయే గవ్వలన్నమాట. రెసిపీ నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇప్పుడైతే పక్కా కొలతలతో చూసేద్దామా. టూ కప్స్ మైదా తీసుకుంటున్నాను. మీరు కావాలంటే సేమ్ కొలతతోటి గోధుమ పిండితోటి కూడా చేసుకోవచ్చు. టూ కప్స్ గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా ఓకే. తర్వాత ఇక్కడ నేను పావు కప్పు ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నాను. ఇది కూడా మనకు సాఫ్ట్గా మెత్తగా ఉండే ఇడ్లీ రవ్వ యూస్ చేస్తున్నాను. లేదంటే కనుక బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ కూడా యూస్ చేయొచ్చు. కానీ ఇడ్లీ రవ్వతో చేశాను, కొంచెం టేస్ట్ అయితే చాలా మారింది, చాలా బాగుంది అనిపించింది. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే నేను పావు కప్పు షుగర్ని మెత్తగా పౌడర్ లాగా చేసుకున్నాను. మామూలుగా అయితే ఇలా షుగర్ పౌడర్ ఇక్కడ వెయ్యరు, మనం బెల్లం పాకం చేసుకుంటాం కాబట్టి. కానీ ఇలా చేసుకొని చేసుకుంటే నాకు గవ్వలు అయితే చాలా టేస్టీగా అనిపించాయి. ఇష్టం ఉంటే పావు కప్పు వేసుకోండి. పావు టీ స్పూన్ సాల్ట్ వేసాను. తర్వాత చిటికెడంతా వంట సోడా వేస్తున్నాను. బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది వేసాను అనమాట. ఇవన్నీ వేసుకొని ఒకసారి ఆ పిండి మిశ్రమాన్ని మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేస్తున్నాను. కాచి చల్లార్చినటువంటి నెయ్యి, లేదంటే మీరు ఆయిల్ అయినా కలిపేసుకోవచ్చు. ఇక్కడ నెయ్యి వేశాక ఒకసారి ఆ పిండిలోకి ఈ నెయ్యి మిశ్రమాన్ని అంతా కలిపేసుకున్న తర్వాత చూడండి, ఇలా మనం ముద్దలాగా అంటే ఒక ముద్ద కడుతుంది. ఇలా వస్తే పర్ఫెక్ట్గా పిండిలోకి ఆ నెయ్యి కలిసిపోయినట్టు అనమాట. ఇంకా నెక్స్ట్ వాటర్ తోటి పిండిని కలుపుకోవాలి. మనకి మరీ గట్టిగా ఉండకూడదు పిండి అనేది, ముద్ద మరీ సాఫ్ట్గా కూడా ఉండదు, మీడియం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎక్కువ వాటరీగా కూడా చేయకూడదు పిండిని, మరి అలానే గట్టి ముద్దలాగా కూడా చేయకూడదు. కొంచెం సాఫ్ట్గా ఉంచితే ఏంటంటే మనం వేసుకున్నటువంటి ఆ ఇడ్లీ రవ్వ కానీ లేదంటే ఉప్మా రవ్వ ఏది వేసుకున్నా కూడా కొంచెం నానాలి కాబట్టి కొద్దిగా అలా పెట్టేసుకొని ఇప్పుడు మనము కలబెట్టేసుకున్న తర్వాత ఒక పావు గంట సేపు మూత పెట్టేసి పక్కన పెట్టాలి, ఎందుకంటే రవ్వ నానాలి కాబట్టి. తర్వాత పావు గంట తర్వాత తీసాను అనమాట నేను. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ పిండిని మళ్ళొక్కసారి బాగా ప్రెస్ చేసి ఆ ముద్ద నుంచి మనము చిన్న చిన్న ఉండల్లాగా తీసుకోవాలి. చెప్పాలంటే స్మాల్ సైజ్ గోళీల్లాగా తీసుకోవాలి, ఎందుకంటే గవ్వలు చాలా చిన్నగా ఉంటాయి కదా. చూడండి, నేను ఇలా అన్నీ కూడా గోళీల్లాగా తయారు చేసుకున్నాను. ఇప్పుడు నేను మూడు రకాలుగా మీకు గవ్వల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నా దగ్గర అయితే గవ్వలు చేసేటువంటి ప్రెస్ ఉంది కాబట్టి ఇలా గవ్వల ప్రెస్ మీద అయితే ఇలా చేసేసుకోండి, సరిపోతుంది. నేను చూపిస్తున్నాను కదా, ఇలా చేసుకోండి. నేను మళ్ళీ ఒక్కసారి కూడా చూపిస్తాను మీకు. ఇంకా అండ్ ఈ ప్రెస్ లేని వాళ్ళు ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను నెక్స్ట్. ఇక్కడైతే నేను ఇలా గవ్వలన్నింటినీ కూడా చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక ఫోర్క్ తీసుకోండి. ప్రతి ఇంట్లో ఫోర్క్ అనేది ఉంటుంది కదా, ఆ ఫోర్క్ని ఇలా బ్యాక్ సైడ్ పెట్టేసుకొని ఈ ముద్దను ప్రెస్ చేసుకొని ఇలా మన వేలుతోటి గట్టిగా ప్రెస్ చేసి అనేస్తే గవ్వలాగా వచ్చేస్తుంది. మీ దగ్గర ఒకవేళ గవ్వలు చేసే ప్రెస్ లేకపోతే ఈ టెక్నిక్స్ పాటించండి. అండ్ లేదంటే కనుక ఇలా మన పూరి తీసే గెంట ఉంటుంది కదా, జాలి గెంట లాంటిది, దాని మీదైనా కూడా గట్టిగా ప్రెస్ చేసుకొని చేసుకుంటే ఇలా మనకి గవ్వల్లాగా వచ్చేస్తాయి అనమాట. ఇలా అయితే నేను అన్ని గవ్వల్ని ఒకేసారి రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను.
నెక్స్ట్ స్టవ్ మీద ఆయిల్ పెట్టేసి నేను డీప్ ఫ్రై అనేది ఈ గవ్వలన్నిటిని కూడా చేస్తున్నాను అనమాట. ఈ గవ్వలు మరీ హై ఫ్లేమ్లో చేయకూడదు, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగానే వీటిని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, రంగు ఇలా రంగు వచ్చే వరకు చూసుకొని ఫ్రై చేసుకొని అన్నిటిని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి, ఎందుకంటే మనం షుగర్ వేసాం కదా దీంట్లో కొద్దిగా, అందుకని. ఇప్పుడు మనం బెల్లం పాకం తయారు చేసుకుందాము. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను, ఎందుకంటే పావు కప్పు షుగర్ ఇందాక అక్కడ వేసాను కదా, అందుకని ఇక్కడ ఒక కప్పు బెల్లము తీసుకొని పావు కప్పు వాటర్ పోసి ఫస్ట్ ఇది కొద్దిగా కరిగి మనకి నలకలు ఉంటాయి కదా, అందుకని నేను ఫస్ట్ ఇక్కడ బెల్లం కరిగేంత వరకు హీట్ చేసి తర్వాత మనం ఏదైతే పాకం పట్టుకోవాలనుకుంటున్నామో వెడల్పాటి ప్యాన్లో నేను ఇక్కడ ఇదంతా కూడా స్ట్రైనర్లో వేసి వడకట్టేశాను. అండ్ మనకు తొందరగా ఈ పాకం అనేది అయిపోతుందనమాట. చూడండి, స్టవ్ సిమ్లోనే పెట్టుకొని దగ్గరుండి కలబెడుతూ చూసుకోవాలి, తక్కువ క్వాంటిటీనే కాబట్టి. ఇక్కడ చూడండి, కొంచెం గట్టి తీగ పాకం రావాలి, లైట్గా కాదు, కొంచెం గట్టిగా మనకి వేలికి రెండు వేళ్ళకి అతుక్కోవాలి, అప్పుడు మనకి పాకం రెడీ అయినట్టు. తర్వాత నేను ఇక్కడ పావు టీ స్పూన్ అంతా యాలకుల పొడి వేశాను. ఈ యాలకుల పొడి వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే ఇంకా పెరుగుతుందనమాట మన గవ్వలకి. ఇదంతా వెంటనే ఇంకా మనము స్టవ్ ఆన్లో ఉండగానే ఈ ఇందాక ఫ్రై చేసుకున్న గవ్వలన్నీ ఉన్నాయి కదా, ఈ పాకంలో వేసేసి ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ స్టవ్ ఆన్లోనే ఉంచి కలబెట్టేసి ఇంకా తర్వాత స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మనము ఒక టూ త్రీ మినిట్స్ బాగా ఈ గవ్వల్ని కలబెట్టాలి. చూడండి, పాకం అంతా కూడా బాగా డ్రై అయ్యే వరకు మనము ఆ గవ్వలన్నిటికీ అంటుకునే వరకు కూడా చుట్టూ కలబెట్టేసిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ ఆ గవ్వల్ని చక్కగా అలా ఆరనివ్వాలి. ఆఫ్టర్ థర్టీ మినిట్స్ గవ్వలైతే ఇంకా మనం తినటానికి రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరి సరికొత్త వీడియోతో కలుస్తాను. అంటే then bye.